హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ మీ అందరి కోసం తీసుకొచ్చానండి. వీడియోని కంప్లీట్గా చూసి ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనం ప్రతిరోజు కూడా దేవునికి పూజ చేసుకోవడానికి పూలైతే తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా. అయితే నార్మల్గా పూల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉండవండి. ఇలాంటి రోజాలు అయితే రెక్కలన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి కొన్ని రోజులకి. వీటిల్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఏ పువ్వులనైనా సరే మీరు 20 డేస్ నుంచి 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా నిల్వ చేసుకోవాలి అనుకుంటే ఒక మూత ఉండే బాక్స్ని తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ని వేసుకొని దానిపైన మొత్తం పువ్వుల్ని కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మళ్ళీ పైన ఒక టిష్యూని ఇలా పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నారంటే 20 నుంచి 30 రోజుల వరకు పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలు పాడవ్వు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే పుదీనాని ఒక్కోసారి మనం పుదీనా పచ్చడి చేసుకోవడానికి, లేదు అంటే బిర్యానీ చేసుకునేటప్పుడు కొద్దిగా పుదీనా ఆకులు ఎక్కువ ఎక్కువే ఇలా ఒలుచుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము చేత్తో కాకుండా ఇక్కడ నేను చూపించే పద్ధతిలో కనుక పుదీనా ఆకులను సపరేట్ చేసుకుంటే చాలా ఈజీగా ఎక్కువ ఆకులనే సపరేట్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇలాంటి చిల్లులది జల్లెడు ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని పుదీనా కాడల్ని ఈ విధంగా ఈ హోల్స్లో పెట్టేసి ఈ విధంగా సపరేట్ చేసుకోవచ్చండి. పుదీనా ఆకుల్ని చాలా సింపుల్గా ఈజీగా ఆకులు అయితే సపరేట్ అయిపోయి అదే జల్లెడలో పడిపోతాయి అన్నమాట. మనం ఎంత పుదీనానైనా ఈ జల్లెడతో సపరేట్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చింది అంటే వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ఎంత పుదీనా ఆకులనైనా సపరేట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజుల్లో అంటే ఇది వర్షాకాలం కదండి. వర్షాకాలం వచ్చింది అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా జలుబు, దగ్గు, జ్వరాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇంట్లో ఒక్కరికి వచ్చిందంటే ఇంకా ప్రతి ఒక్కరికి అంటుకుంటూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం హాస్పిటల్స్కి వెళ్ళి చూపించుకున్నా సరిగ్గా తగ్గవు, ఎక్కువ రోజులు టైం పడుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈ రోజుల్లో మనము జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు ఒక తమలపాకును తీసుకొని 3-4 పుదీనా ఆకులు, అలాగే ఒక 4 తులసి ఆకులను కూడా తీసుకొని నీట్గా నీళ్ళల్లో కడిగిన తర్వాత దీని మీద ఒక యాలకుని, 2 మిరియాల గింజలను కూడా పెట్టండి. మిరియాలు దగ్గు జలుబుకి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే చిన్న బెల్లం ముక్కని దీంట్లో పెట్టేసి తమలపాకుని ఈ విధంగా మడిచేసుకోవాలి. మీరు ఇక్కడ బెల్లం బదులు తేనెనైనా ఒక టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఒట్టుగానే తినేయొచ్చండి. పిల్లల కోసం తేనె కానీ బెల్లం కానీ ఇలా పెట్టేసి ఒక లవంగ మొగ్గని ఆకుని ఇలా గుచ్చేసి నవిలి మింగేస్తే జలుబులు, దగ్గులు, గొంతు ఇన్ఫెక్షన్లు ఇవేమీ రాకుండా చాలా హెల్తీగా ఉంటాము. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే రిమోట్లు వాడుతూ ఉంటాం కదా, టీవీకి కానీ ఏసీలకు కానీ. టీవీ రిమోట్లు అయితే మాటి మాటికి రిపేర్ అనేది వచ్చేస్తూ ఉంటాయండి. రిపేర్ అంటే కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. పిల్లలు ఉన్న ఇళ్ళల్లో అయితే రిమోట్లు ఊరికూరికే పగిలిపోతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటూ అటు ఇటు పడేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు రిమోట్లు పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించే టిప్ని ఫాలో అవ్వండి. అసలు టీవీ రిమోట్లు రిపేరే రావన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రబ్బర్లు 2 తీసుకొని పైన కింద రిమోట్కి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే రిమోట్లు జారిపోయి కింద పడినా సరే రిమోట్ అనేది కింద తగలదు, ఆ రబ్బర్లు కింద ఆనుకుంటాయన్నమాట. అలాంటప్పుడు రిమోట్లు పగిలిపోయే ఛాన్స్ ఉండదు. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే దానిమ్మకాయని ఇలా కట్ చేసుకొని లోపల గింజలను అయితే తీసుకొని తింటూ ఉంటాం కదా. దానిమ్మకాయని ఇలా కట్ చేసుకొని గింజల్ని తీసేటప్పుడు కొన్ని గింజలు అయితే పగిలిపోయి జ్యూస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలా ఏమీ రాకుండా లోపల గింజల్ని మనము చాలా సింపుల్గా నీట్గా ఒక్క గింజ కూడా పగిలిపోకుండా అంటే చితికిపోకుండా ఎలా తీయాలనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. దానిమ్మకాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఈ వాటర్లో ఈ విధంగా మనము గింజల్ని తీసామంటే అసలు ఒక్క గింజ కూడా చితికిపోదండి. చాలా నీట్గా గింజలు అనేవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఈ పద్ధతిలో కనుక మనము దానిమ్మకాయని ఒలుచుకుంటే ఒక్క గింజ కూడా మనకి చితికిపోకుండా వచ్చేస్తాయి. చాలా నీట్గా సపరేట్ అయిపోతాయండి లోపల గింజలు. అయితే వాటర్లోనే ఇలా తీయాలన్నమాట. మనము నార్మల్గా ఇలా కట్ చేసుకొని దానిమ్మ గింజని ఒలిచేటప్పుడు మినిమం 2-3 గింజలైనా సరే మనకి చితికిపోయి జ్యూస్ అనేది వస్తుంది కదా. సో అలా ఏమీ కాకుండా నీట్గా మన చేతికి కూడా అసలు ఎలాంటి ఆ రసం అనేది అంటుకోకుండా చాలా ఈజీగా సపరేట్ చేసేసుకోవచ్చు గింజల్ని. ఈసారి మీరు దానిమ్మ గింజల్ని ఇలా సపరేట్ చేసుకునేటప్పుడు ఈ పద్ధతిలో చేయండి, చాలా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.